సీరియల్స్ చేస్తూ ఓ పక్కన వ్లాగ్స్ చేస్తావు, యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, అక్కడ కూడా కంటెంట్ జనరేట్ చేస్తావు, షార్ట్స్ చేస్తావు, అది కూడా అందరికీ నచ్చే విధంగా చేస్తూ ఉంటావు. ఇంత టైం ఎలా సరిపోతుంది? అసలు నీ సీరియల్ ఇన్కమ్ కంటే కూడా యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ ఎక్కువ అనిపిస్తూ ఉంటది.
<laughs> బేసిక్గా సోషల్ మీడియాకి నేను ఒక మన లాక్డౌన్ టైంలో రమ్మని చెప్పి నా ఫ్రెండ్స్ సుబ్బు అని నాతో పాటు ఉంటాడు. ఎప్పుడు చెప్తుండేవాడు.
అవును.
ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ జనరేట్ చేయొచ్చు కదా! అంటే నాకు కొన్ని వెనక అంటే ప్రతి నవ్వే ఫేస్ వెనకాల కొన్ని కష్టాలు ఉంటాయి అన్నట్టు.
అవును.
కొన్ని సిట్యుయేషన్స్ వల్ల నేను దాంట్లోకి రాలేదు సోషల్ మీడియాలోకి. వన్స్ స్ట్రాంగ్గా ఫిక్స్ అయిన తర్వాత నేనేంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇండస్ట్రీలోకొచ్చా. IT ఎంప్లాయీగా ఉంటూ ఇండస్ట్రీకొచ్చా. మనం వచ్చినప్పుడు మనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకోవాలి. రేపు పొద్దున్న నేను ఒక 10 ఇయర్స్ వర్క్ చేసి బయటికెళ్ళిపోయిన తర్వాత ఎవర్రా అంటే ఆర్టిస్ట్ నరేష్ అని, ఓహ్! నరేష్ మీరు కదా! అనేది ఒక గుర్తింపు అయితే ఇప్పుడు సీరియల్ ఇండస్ట్రీలో గెయిన్ చేసిన.
అవును.
అలాగే సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఓహో! నరేష్ లొల్లా ఈ కంటెంట్ క్రియేట్ చేస్తాడు. ఆ లొల్లాస్ వరల్డ్ ఈ కంటెంట్ ఉండేది అని అక్కడి వరకు తీసుకురావాలనేది నాకు అలా ఉంటది ప్యాషన్. ఎక్కడికెళ్ళినా సరే మన మార్క్ క్రియేట్ చేయాలని. సో, దానికి తగ్గట్టు కష్టపడతా గానీ మరీ టైం లేనంత ఏమి ఉండదు. ఇక్కడ మాకు గట్టిగా మాట్లాడితే ఒక 10 డేస్ వరకు ఉంటదేమో సీరియల్స్‌లో. మిగతా 20 డేస్ బేవర్స్.
ఓకే.
సో, ఆ 20 డేస్‌ని అటు ఇటుగా షిఫ్ట్ చేసుకుంటూ ఉంటా.
ఓకే. ప్రెసెంట్ ఇది ఒక్క సీరియలే చేస్తున్నావు కాబట్టి దీంట్లో క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది? బయటికి వెళ్తే జనాలు నీ రోల్ని ఇష్టపడతారా లేకపోతే <laughs> ఓకే.
నన్ను తిట్టుకోవటమే అండి మొత్తం అంతా. కంటిన్యూయస్‌గా ఒక 3, 4 ఇయర్స్ నుంచి నెగెటివ్ షేడ్ అంటే ఈ విధంగా ఈ వీడియో పరంగా నేను మలినేని రాధాకృష్ణ గారికి thanks చెప్పుకోవాలి డైరెక్టర్‌కి. సాఫ్ట్ ఫేస్‌ని నెగెటివ్ క్యారెక్టర్‌కి ఇంట్రొడ్యూస్ చేసింది ఆయనే. సో, ఆయన ఏ ముహూర్తాన్ని ఇంట్రొడ్యూస్ చేశారు గానీ నాలో మంచోడిని చూడటం మానేసి అందరూ ఎదవనే చూస్తున్నారు.
<laughs>
బట్ ఆ ఎదవని అందరూ ఆదరిస్తున్నారు కాబట్టి I am happy. And Maguva Maguva serial ఈ మనకి సిటీస్‌లో కంటే కూడా రూరల్ ఏరియాస్‌లో చాలా గట్టిగా ఎళ్తది. నేను ఇంకా బాగా గుర్తు చేసుకోవాలంటే రీసెంట్‌గా నేను అరుణాచలం ఇవన్నీ ఎళ్ళాను కదా! అక్కడికి వెళ్ళినా సరే ఇక్కడికంటే కూడా అక్కడ ఎక్కువ గుర్తుపడుతున్నారు. So, thanks to my producer and director and Maa TV.
అవునా?
మంచి క్యారెక్టర్స్ ఇస్తుంటారు. And I am satisfied with my character.
Okay. So ఇప్పుడు నీ ఓన్గా నువ్వు ఎంత నీ కెరియర్ బిల్డ్ చేసుకొని నీ వర్క్లో నువ్వు ఎంత బిజీ ఉన్నా కూడా అందరూ ఎక్కడో కొంతమంది కమెంట్స్ పెడుతూ ఉంటారు, అమర్ని వాడుకుని ఫేమస్ అయ్యావా అని చెప్పి. దానికి నీ ఆన్సర్ ఏంటి?
అమర్ నాకు పరిచయమే 1 ½ ఇయర్. అంతకుముందు కూడా నాకు యూట్యూబ్ ఛానెల్ ఉంది. సో, అప్పుడేం నేను అమర్‌ని మెన్షన్ చేయలేదు. అండ్ ఇప్పుడు అమర్‌ని నేను మెన్షన్ చేసి అమర్‌ని వాడుకొని ఎదుగుతున్నాను అనే వర్డ్‌ని, ఈ క్వెషన్‌ని అమర్ ముందే మాట్లాడితే బావుంటది కాబట్టి మనం కొత్తగా ఇదే క్వెషన్‌ని మనం అమర్ ముందు కూర్చొని మాట్లాడితే బావుంటదనుకుంటున్నా. ఎలాగో నీకు అమర్ తెలుసు, నాకు అమర్ తెలుసు. ఈ క్వెషన్ కూడా అమర్‌కి తెలుసు కాబట్టి మేమిద్దరం కూర్చొని నీకు ఆన్సర్ ఇస్తాం.
<laughs> నాకు ఆన్సర్ తెలుసు, బట్ అడిగే ఆడియన్స్ కోసం.
<laughs>
ఎందుకంటే నీ వ్లాగ్స్ అన్ని చూస్తుంటాం కాబట్టి రెగ్యులర్గా దాంట్లో నువ్వు ఏ వీడియో పెట్టినా అమర్ తేజుతో వీడియో పెట్టన్నా వాళ్ళ అప్డేట్స్ చెప్పన్నా అని చెప్పి నిన్ను అడుగుతూ ఉంటారు. అలా గ్యాదర్ అవుతాం కాబట్టి నువ్వు చేస్తూ ఉంటావు. బట్
నాకేంటంటే ఇప్పుడు ఛానెల్ ఉంది. మా సీరియల్ ఉంది.
సీరియల్‌లో మనకి 1 వీక్, 1 వీక్ టీఆర్‌పీ వస్తుంటది. TRP depends on A track నడుస్తుంది అని.
అవును.
ఇన్ కేస్ ఇప్పుడు నా మీద హీరోయిన్‌కి నాకు కాంబినేషన్‌లో టీఆర్‌పీ రేటింగ్ ఎక్కువ వచ్చిందనుకోండి. కమింగ్ 4 వీక్స్ నా మీద హీరోయిన్ మీదే ఉంటది ట్రాక్. Because rating వస్తుంది కాబట్టి.
కాబట్టి.
సో, ఇప్పుడు నా ఛానెల్‌లో నేను ఒక వీడియో అమర్‌తో పెట్టినప్పుడు రీచ్‌కి, అమర్ లేకుండా ఉన్న రీచ్‌కి డిఫరెన్స్ కనిపిస్తుంటది నాకు.
అవును.
సో, అది ఆ దృష్ట్యా అనుకోవచ్చు. లేదా కొన్ని కొన్ని సార్లు ఏంటంటే అమర్ యూట్యూబ్ ఛానెల్ ఒకటి పెట్టుకున్నాడు రాజా the great అని. అండ్ తేజస్విని గౌడ తన ఛానెల్ ఉంది.
అవును.
సో, అమర్ వీడియో పోస్ట్ చేసుకోలేడు because అది మానిటైజ్ అవ్వడానికి కొంచెం ప్రాబ్లమ్ చూపిస్తుంది కాబట్టి మా అన్న కూడా రీసెంట్‌గా ఒక మూవీ లాంచ్ చేశాడు. మూవీ సైన్ చేసి పూజ అయింది. ఫోన్ చేసి నీకు రష్ పంపిస్తున్నాను మన ఛానెల్‌లో అప్‌లోడ్ చేయన్నాడు. నేను నో ఎందుకు చెప్తాను? నా దాంట్లో ఒక 500 5 lakhs subscribers ఉన్నారంటే దాంట్లో 1-2 lakhs Amar followers అయ్యి ఉండొచ్చు. అమర్ ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు. సో, మనోడికి నాకు లేని ఇబ్బంది మిగతా వాళ్ళకి ఏదన్నా ఉంది అంటే వాళ్ళు ఆ కంటెంట్ పెట్టుకోలేరు కాబట్టి మాట్లాడుతుండొచ్చు.
అవును.
లేదా మా ఫ్రెండ్‌షిప్ చూసి కుళ్ళిపోయి ఉన్నవాళ్ళు ఉండొచ్చు.
<laughs>
So, whatever it is ఈ విషయం మనం అమర్ ముందు డిస్కస్ చేస్తే బావుంటది కాబట్టి మనం ఇక్కడ కట్ చేసుకొని అమర్ దగ్గర మాట్లాడదాం.
యెస్. యాహ్! ఈ విషయంలో నేను కూడా నరేష్‌కి సపోర్ట్ చేస్తా. ఎందుకు అంటే రాముడికి హనుమంతుడు ఎంత డెడికేటెడ్, ఒక రామలక్ష్మణులు ఎంత డెడికేటెడ్, అలా నరేష్‌కి ఏది మనం చెప్పినా కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఏ విధంగా తీసుకుంటాడు అనేది కళ్ళారా దగ్గరుండి చూసాను కాబట్టి I hope నాకు తెలుసు.
<laughs>
బట్ ఇది ఆడియన్స్‌కి తెలియాలంటే దీని మీద నువ్వు అన్నట్టు డెఫినెట్‌గా దీని మీద అమర్ మాట్లాడితే బాగుంటది.
యెస్.
అండ్ ఈ క్వశ్చన్ నేను ఒక క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇవ్వలేకపోయినా కూడా నెక్స్ట్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక ఇంటర్వ్యూ వస్తుంది, దాంట్లో మాత్రం దీనికి డెఫినెట్గా మీకు ఆన్సర్ దొరుకుతుంది.
యెస్.